Hi friends, welcome to my channel. Scale 1 officer పోస్టులకి మనకి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా మనకి కేంద్ర ప్రభుత్వ సంస్థ నుండి ఓరియంటల్ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు రిలీజ్ చేస్తున్నారు. మనకి శాలరీ కూడా 85,000 ఉంటుందండి. మనము ఎలాంటి జాబ్స్ మిస్ అయినా కూడా ఇలాంటివి మాత్రం మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే బెనిఫిట్స్ చాలా ఉంటాయి అండ్ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్. ఇలాంటి నోటిఫికేషన్స్ మళ్ళీ మళ్ళీ రావండి, చాలా ఇయర్స్ తర్వాత వచ్చాయి అండ్ మళ్ళీ ఎప్పుడొస్తాయో కూడా మనకి తెలియదు. కాబట్టి ఛాన్స్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. సో క్వాలిఫికేషన్, ఏజ్ అన్నీ కూడా డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి క్లియర్గా చూద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే orientalinsurance.org.in. ఈ వెబ్సైట్కి వెళ్ళాలండి. అఫీషియల్ పోర్టల్ ఓపెన్ అవుతుంది ఈ విధంగా. ఇక్కడ మనకి కిందకి స్క్రోల్ చేస్తూ ఉంటే ఆప్షన్స్ కనిపిస్తాయి. ఇక్కడ కెరీర్స్ అని ఉంది కదా, కెరీర్స్ మీద క్లిక్ చేయాలి. ఈ విధంగా వస్తుందండి. ఇక్కడ అడ్వర్టైజ్మెంట్స్ అన్నీ వస్తాయి. ఇక్కడ చూడండి, first online registration for the post of administrative officer scale 1. So మనకు కావాల్సింది ఇదే. మీరు ఆన్లైన్లో అప్లై చేయాలి అంటే ఇక్కడ click here to apply online అని ఉంది కదా, ఇది ఓపెన్ చేసి మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని మళ్ళీ మీ లాగిన్తో, లాగిన్ ఐడి పాస్వర్డ్తో మీరు ఓపెన్ చేసి సబ్మిట్ చేయాలన్నమాట. అదేవిధంగా ఇప్పుడు నేనేంటంటే అడ్వర్టైజ్మెంట్ ఓపెన్ చేస్తున్నాను కాబట్టి ఇది advertisement of direct recruitment of administrative officers. So download advertisements click చేస్తున్నాను. అది ఇంగ్లీషు హిందీ రెండు ఇచ్చారు. ఈ విధంగా ఓపెన్ అవుతుందండి నోటిఫికేషన్. డీటెయిల్డ్ నోటిఫికేషన్ క్లియర్గా చూద్దామండి. ఓరియంటల్ ఇన్సూరెన్స్ కంపెనీ లిమిటెడ్, ఇది కేంద్ర ప్రభుత్వ సంస్థ అండి. దీని నుండి మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. Recruitment of 100 numbers administrative officers, అది కూడా మీకు స్కేల్ 1 అనమాట. అవన్నీ కూడా ఆఫీసర్ స్థాయి పోస్టులు. ఇంపార్టెంట్ డేట్స్ మెన్షన్ చేశారు. ఇవేంటంటే ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కమెన్సెస్ ఫ్రమ్ ఎప్పటి నుండి, ఫీ పేమెంట్ కూడా ఎప్పటి నుండి అంటే 21 మార్చ్. సో 21 మార్చ్ నుండి స్టార్ట్ అయిందనమాట అప్లై చేసుకోవడానికి. ఇప్పుడు మనం చూపించాం కదా లింక్ ఒకటి, అలా అప్లై చేసుకోవాలి. Last date for online registration, last date ఎప్పుడు అంటే మీకు ఏప్రిల్ 12th వరకు కూడా మనం అప్లై చేసుకోవచ్చు అనమాట. మీకు dates of online examination tentatively May or June అంటున్నారు. అంటే మీకు 1 మంతే టైం ఉందండి. ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. క్యాడర్ వైజ్గా ఇచ్చారు, చూద్దామండి వేకెన్సీస్. ఇక్కడ మనకి టోటల్ నెంబర్ ఆఫ్ పోస్టులు వచ్చేసి 100 ఉన్నాయండి. ఈ 100లో కూడా అన్నీ కూడా స్కేల్ 1 ఆఫీసర్సే. అందులో మళ్ళీ డివైడ్ చేశారనమాట డిసిప్లిన్స్. అన్ని కేటగిరీస్ వాళ్ళకి కూడా ఇస్తున్నారు కాబట్టి మీరు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి జాబ్స్కి. మనకి దీనికి శాలరీ ఎంత ఉంటుంది అంటే బేసిక్ పే వచ్చి మీకు 50,925 ఉంటుంది.
అయితే మీకు అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని అప్రాక్సిమేట్లీ 85,000 పర్ మంత్ వస్తుందని మెన్షన్ చేస్తున్నారు క్లియర్గా. ఇది సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కాబట్టి బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయి ఫ్రెండ్స్. పెన్షన్ ఉంటుంది, గ్రాట్యుటీ ఉంటుంది, LTS, medical benefits, group pension, accident insurance ఉంటుంది. సో ఈ విధంగా చాలా రకాల బెనిఫిట్స్ అయితే మీకు ఉంటాయండి. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏ విధంగా ఉందో చూద్దాం ఫ్రెండ్స్. క్వాలిఫికేషన్ అనేది 31 December 2023 వరకు ఉండాలంట. ఇప్పుడు అకౌంట్స్ పోస్టులకి ఎలా ఉందంటే బీకామ్ చేసి ఉండాలి విత్ మినిమం 60%. అంటే మీరు 60%తో మీ దగ్గర బీకామ్ సర్టిఫికేట్ అయితే ఉండాలన్నమాట. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 55% ఉంటే సరిపోతుంది. Are MBA finance చేసి ఉంటే సరిపోతుంది. లేదంటే చార్టెడ్ అకౌంటెంట్స్ ఉంటారు కదా, వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. లేదంటే cost and management accountant from Institute of Cost Accounts of India, వీళ్ళు ఈ కోర్స్ చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు, ICAI. అదేవిధంగా యాక్చురియల్ ఈ పోస్ట్కి వచ్చేసి క్వాలిఫికేషన్ ఏంటంటే bachelor's degree in statistics, mathematics, actuarial science with 60% ఉండాలి మీకు. ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే 50% ఉంటే సరిపోతుంది. లేదు అంటే masters degree in statistics, mathematics, actuarial science, so వీళ్ళు అప్లై చేసుకోవచ్చు. అది కూడా లేని వాళ్ళు bachelor's degree from recognised university with passing credit of minimum 4 papers from Indian Institute of Actuaries of India. So దీని నుండి మీకు 4 పేపర్స్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో బ్యాచిలర్స్ డిగ్రీ వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా నెక్స్ట్ పోస్ట్కి వచ్చేసి క్వాలిఫికేషన్ ఇంజనీర్స్ IT అండి. బీఈ బీటెక్ చేసి ఉండాలి. అది కూడా information technology, computer science, electronics and communication, ECE department, ఈ మూడిట్లో చేసి ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. మీకు 60% అగ్రిగేట్ రావాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 55% ఉంటే సరిపోతుంది. లేదంటే ఎంఈ ఎంటెక్ చేసిన వాళ్ళు, అది కూడా information technology, computer science, electronics and communications, ఈసీఈలో MTech చేసున్న BTech చేసున్న apply చేసుకోవచ్చు. లేదంటే ఎంసీఏ 60% ఉన్న అప్లై చేసుకోవచ్చు అండి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 55% ఉన్న అప్లై చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇంజనీర్స్ ఈ పోస్టులకి BE BTech in automobile or mechanical, electrical, civil, chemical, power or industrial instrumentation engineering, వీళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు విత్ 60% అగ్రిగేట్ ఉండాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 50% ఉండాలన్నమాట. అదేవిధంగా లేదు అంటే ME MTech in automobile, mechanical, electrical, civil, chemical, power, industrial instrumentation, వీళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. అంటే బీఈ కానీ ఎంటెక్ కానీ ఈ పర్టికులర్ ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ డాక్టర్స్ ఈ పొజిషన్కి వచ్చి ఎంబీబీఎస్, బీడిఎస్ చేస్తున్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అండి. లేదంటే ఈక్వలెంట్ ఫారిన్ డిగ్రీస్ చేస్తారు కదా, వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చు.
నెక్స్ట్ లీగల్ గ్రాడ్యుయేషన్ అనేది మీరు లాలో చేసి ఉండి ఉంటే అది కూడా 60% ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 55% ఉంటే సరిపోతుంది. క్వాలిఫికేషన్ అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్. ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే మీకు అది కూడా చూడండి, 31 డిసెంబర్ వరకే ఉండాలి ఈ ఏజ్ అనేది. మినిమం 21 ఇయర్స్ ఉండాలి, మ్యాక్సిమం 30 ఇయర్స్ ఉండాలన్నమాట డిసెంబర్ 31 వరకు కూడా. మళ్ళీ మీకు ఏజ్ రిలాక్సేషన్ ఇస్తున్నారండి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ ఎక్స్ట్రా ఇస్తున్నారు, అంటే 35. ఓబీసీ వాళ్ళకి 33, 3 ఇయర్స్ కలుపుకోవాలి 30కి, so 33. Persons with disabilities 10 years extra, అంటే 40 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి 5 ఇయర్స్, అంటే 35 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఏజ్ రిలాక్సేషన్ ఈ విధంగా డిఫెన్స్లో చేసిన వాళ్ళకి, విడోస్కి, ఎగ్జిస్టింగ్ కన్ఫర్మ్డ్ ఎంప్లాయీస్కి ఈ విధంగా. సో ఈ విధంగా చూసుకోండి ఏజ్ రిలాక్సేషను. సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే దీనికి ఫేజ్ 1, ఫేజ్ 2 అండ్ ఫేజ్ 3 ఉంటాయండి. ఫస్ట్ ఫేజ్ 1లో మనకి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఉంటుంది. అదేంటంటే ఆబ్జెక్టివ్ టెస్ట్ క్వశ్చన్స్ 100 మార్క్స్కి కండక్ట్ చేస్తారు. 3 సెక్షన్స్ ఉంటాయంట. 3 సెక్షన్స్లో ఏమేమి ఉంటాయంటే ఈ విధంగా ఉంటుంది. English language 30 marks, reasoning ability 35, quantitative aptitude 35. Total వచ్చి మీకు 100 మార్క్స్కి కండక్ట్ చేస్తారు. ఈ ఫేజ్ 1 మీరు పాస్ అయిన వాళ్ళకి ఫేజ్ 2 మెయిన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. అది ఎలా ఉంటుందంటే ఆబ్జెక్టివ్ టెస్ట్ క్వశ్చన్స్ 200 మార్క్స్కి ఉంటాయి అండ్ డిస్క్రిప్టివ్ 330 మార్క్స్కి ఉంటాయి అన్నమాట. అంటే 230 మార్క్స్కి ఉంటుంది. మీకు ఆబ్జెక్టివ్ టైప్ టెస్ట్ క్వశ్చన్స్లో ఇవి టాపిక్స్ ఎలా ఇస్తారంటే test of reasoning 40 marks, test of English 40, general awareness 40, quantitative aptitude 40, technical and professional నాలెడ్జ్లో. సో ఇది 40 మార్క్స్ మొత్తం కలిపి మీకు 200 మార్క్స్ కండక్ట్ చేస్తారు. టైం కూడా ఏ పార్ట్కి ఎంత అనేది ఇక్కడ ఇచ్చారు చూసుకోండి. నెక్స్ట్ డిస్క్రిప్టివ్ టెస్ట్ ఉంటుంది కదా, 30 మినిట్స్, దానికి 30 మార్క్స్ ఉంటుందంట. ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఉంటుంది. Letter writing 10 marks, essay writing 20 marks. Phase 1 and phase 2 qualify అయిన వాళ్ళు మాత్రమే ఇంటర్వ్యూకి పిలుస్తారండి. అది ఫేజ్ 3 అనమాట. సో ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిన వాళ్ళని మెరిట్ లిస్ట్లో తీసుకుంటారు. దీనికి అప్లికేషన్ ఫీజు ఎలా ఉంటుంది అంటే ఎస్సీ ఎస్టీ డిజబిలిటీస్ ఉన్నవాళ్ళు and confirmed employees of Oriental Insurance Company employees వీళ్ళకి వచ్చేసి 250 రూపీస్ పే చేయాలి, ప్లస్ జిఎస్టీ యాజ్ అప్లికబుల్, ఎంతైతే అంత 250 ప్లస్ జిఎస్టీ అనమాట. రిమైనింగ్ వాళ్ళు రిజర్వేషన్ లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా 1000 రూపీస్ పే చేయాలి ప్లస్ జిఎస్టీ ఎంతైతే అంత. ఈ విధంగా ఉంటుందండి ఫీజు. మీకు ఎగ్జామినేషన్ సెంటర్స్ మనకి అన్ని రాష్ట్రాల వాళ్ళకి ఇస్తున్నారు. మనకి ఆంధ్రప్రదేశ్ అయితే విజయవాడ, విశాఖపట్నం, ఒంగోలులో ఉంది. అదేవిధంగా తెలంగాణ అయితే హైదరాబాద్, రంగారెడ్డి, వరంగల్ ఇచ్చారనమాట. ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ఇమ్మీడియట్గా వెళ్ళి అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి జాబ్స్ చాలా రేర్గా వస్తాయి. Administrative officer scale 1 positions అండి అన్నీ కూడా. కాబట్టి ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దు. మళ్ళీ మళ్ళీ ఎప్పుడు మళ్ళీ నోటిఫికేషన్ అనేది ఎప్పుడు వస్తుందో మనకి తెలీదు.
చాలా మంచి అవకాశం అండ్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి కాబట్టి ఛాన్స్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.